గత ప్రభుత్వము ఇచ్చిన సంక్షేమ పథకం ఏదైతే ఉందో దళిత బంధు ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయలు దళితులు బాగుపడేందుకు కూడా గత ప్రభుత్వము మంజూరు చేసింది. ఆ మంజూరు ఏదైతే ఆర్డర్ ఫామ్స్ వచ్చినాయో దానికి అందరికీ కూడా కొనసాగించాలని చెప్పి నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నారు. ఇక రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వారిని అడుగుదాం అసలు ఎందుకు ఈ ధర్నా చేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఎందుకు దళిత బంధు బంద్ చేసింది చెప్పండి. ఈ ప్రభుత్వము దళిత బంధు క్లోజ్ చేసిందని చెప్పి మీరు ధర్నా చేస్తున్నారు, అసలు ఎందుకు ధర్నా చేయాల్సి వస్తుంది?
మాకు ఈ ప్రభుత్వం మీద కొద్దిగా అనుమానాలు వస్తున్నాయి. దళిత బంధు మాట ఇంతవరకు ఎక్కడ కూడా ఏ స్పీచ్లో రేవంత్ రెడ్డి సీఎం గారు ఈ మాటనే ఎలువెత్తడం లేదు. దళితులం అంటే ఇంత చులకననా? మా యొక్క ఈ యొక్క గత ప్రభుత్వము విడుదల చేసిన స్కీము కొత్తగా కాదు, ఎన్నికల కోసం చేసింది కాదు ఇది. ఇది ప్రతి జాతికి ప్రతి కులానికి ఏదో రకంగా ఏదో రూపంలో సాయం చేసింది. దళితులకు చేయలేము కాబట్టి ఇది ఒక చేద్దామన్న ఉద్దేశంతోనో మరి ఏ ఉద్దేశంతోనో మమ్మల్ని బాగుపరచాలనో మాకు ఈ యొక్క స్కీమ్ పెట్టింది. మొదటి విడతగా ఇవ్వడం కూడా జరిగింది. రెండో విడత వచ్చే వరకెళ్ళి ఎన్నికల కోడ్ రావడం వల్ల దీన్ని ఆపివేయడం జరిగింది. ఆ యొక్క లిస్టులు కూడా పేరు లిస్టు కూడా అయిందని తెలిసింది. మరి దీన్ని గవర్నమెంట్ ఇప్పుడు ప్రస్తుతం కొత్తగా ఎక్కిన ప్రభుత్వము సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఈ ఉచ్చారణ దళితులకు సహాయం చేస్తాము, దళిత బంధు ఇస్తాము అని మరి ఎక్కడ కూడా ఏ స్టేజీలో కానీ ఏ స్పీచ్లో కానీ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా ఒక్క మాట దళితుల గురించి మాట్లాడడం లేదు. మా దళితుల మీద ఇంత కఠిన వైఖరి ఏందో మాకు బాధగా ఉంది. మరి ఏంటి విషయము? మా బాధలను మా యొక్క కలెక్టర్ గారితో విన్నవించుకోవడం అనుకోవడం వచ్చినాము. మా మనవిని విన్నవించి ప్రభుత్వం.
ఓకే, మీరు చెప్పండి, ఇక్కడ అసలు ధర్నా చేస్తున్నారు, మొదటి విడత దళిత బంధు అందరికి వచ్చింది, రెండో విడత దళిత బంధు ఏదైతే ఎన్నికల కోడ్ వల్ల ఇవ్వలేకపోయారని చెప్పి అంటున్నారు. అసలు ఈ దళిత బంధు ఇస్తారా అని అనుకుంటున్నారా? కలెక్టర్కి ఏం చెప్తారు?
ఈ దళిత బంధు ముఖ్యమంత్రి మా KCR గారు ఇచ్చినటువంటి ఈ మహత్తర కార్యక్రమము, దళితోద్ధరణ కోసము చేపట్టినటువంటి ఈ కార్యక్రమము అయితే మొదట విడత సక్సెస్ఫుల్గా ఇచ్చినాం కాబట్టి సెకండ్ విడత కూడా అన్ని లిస్టులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కలెక్టర్ గారి అప్రూవల్ కూడా వచ్చింది. కలెక్టర్ అప్రూవల్ తర్వాత మేము కూడా ఎండిఓ ఆఫీసులో మా యొక్క డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వము గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఉత్తర్వులను ఈ కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆ ఊసే ఎత్తడం లేదు కాబట్టి మేమందరము ఇప్పుడు నెల రోజులు అవుతున్నా కూడా దాని ప్రస్తావన ఎక్కడా తెస్తలేరు కాబట్టి మేమందరము కలెక్టర్ గారికి మా యొక్క గోడును వినవించుకోవడానికి వచ్చినాము. మా దళితుల పట్ల ఎలాంటి వివక్ష చూపకుండా ఈ రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ దళిత బంధును కొనసాగించాలని మేమందరం కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వాలని, దాంతోపాటు కలెక్టర్ గారికి మా యొక్క గోడు వినిపించుకోవడానికి వచ్చినాము. అందరికీ జై భీమ్.
మీరు చెప్పండి, ఈ దళిత బంధు కోసం ధర్నా చేపట్టారు, అసలు ఎందుకు ఈ ధర్నా చేపట్టాల్సి వచ్చింది?
ఈరోజు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా దళిత సంఘాలు, దళిత యువజన సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు అందరం కలిసి ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం KCR గారి ప్రభుత్వం దళితుల యొక్క అభ్యున్నతి కోసం, దళితులు ఒక కారు తీసుకొని కారు ట్యాక్సీ నడిపించుకోవడం కోసం ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా ఎదగాలి, ఏదైతే ఇతర కులాలకు సమానంగా దళిత జాతి ఎదగాలి, దళిత జాతి వెనుకబడి ఉన్నది, దళితులు ఇంకా ఆర్థిక మాన్యాన్ని చేరుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి వీటన్నిటి మీద విశ్లేషణ చేసి గత ప్రభుత్వము ఆ దళితులకు అండగా ఉండడం కోసం అధికారికంగా దళిత బంధు అనే పథకాన్ని చేపట్టడం జరిగింది. ఈ దళిత బంధు మొదటి దశలో పొందినటువంటి వాళ్ళేమో దళితులు, రెండో ఫేజ్ వచ్చే వారికేమో దళితులు కాదా అని చెప్పేసి ఇప్పుడున్న ప్రస్తుత KCR, ప్రస్తుతం ఉన్నటువంటి CM Revanth Reddy గారిని అడుగుతా ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు దళిత బంధు ఎన్నికలకు ముందు నుంచి నోటిఫికేషన్ జరిగింది, ఎన్నికలకు ముందు నుంచి వెరిఫికేషన్ జరిగింది, ఎన్నికల ముందు వరకే ఈ బ్యాంక్ ఖాతాలు తీయడం జరిగింది, అట్లాగే దరఖాస్తుల వెరిఫికేషన్ జరిగింది. కానీ 9వ తారీఖు నాడు ఎన్నికల నోటిఫికేషన్ రావడం వల్ల ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ యొక్క దళిత బంధును తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. అనంతరం ఎన్నికల అనంతరం ఈరోజు ఎన్నికలు అయిపోయి రిజల్ట్ వచ్చి నెల రోజులు ప్రభుత్వం ఏర్పాటైనప్పటికీ దళితుల గురించి, దళిత బంధు గురించి ఎక్కడ కూడా చీమ కుట్టినంతగా, చీమ అంత కనీసం చీమ కాలుకున్నంత సందు కూడా చేసుకోకుండా ఈరోజు దళిత బంధు గురించి ప్రస్తావించే నాదుడు లేకుండా పోయింది. ఎందుకనంటే ఈరోజు దళితులు అంటే చిన్న చూపు, ఎక్కడైతే దళితులు ఎదుగుతారో, ఎక్కడైతే దళితులు అభివృద్ధి చెందుతారో వాళ్ళను అభివృద్ధి చెందకుండా, వాళ్ళని ఎదగకుండా ఉండడం కోసం ఈ దళిత బంధు కుంటి సాకులు చెప్పి దళిత బంధులు ఆపేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
మొత్తానికి చూసుకోవచ్చు, ఏదైతే దళితులు అన్ని కులాలతో అభ్యున్నతి చెందాలి, దళితులు కూడా అభివృద్ధిలో భాగం కావాలని చెప్పి గత ప్రభుత్వం CM KCR ప్రభుత్వం దళిత బంధు ఇచ్చింది. మొదటి దఫా, రెండవ దఫా కూడా ఎన్నికలకు సంబంధించిన కోడ్ రాకముందు కూడా అన్ని వెరిఫికేషన్లు జరిగినాయి, ఆర్డర్ ఫామ్స్ కూడా వచ్చినాయి. వారందరికీ కూడా దళిత బంధు ఇవ్వాలి. కొత్తగా ఏర్పడిన CM Revanth Reddy ప్రభుత్వం మాత్రం దళిత బంధు పైన ఎలాంటి మాట చెప్పడం కానీ, దళిత బంధు ఇస్తాము కానీ ఇవ్వమని చెప్పి ఎలాంటి స్పందన లేదు. ఖచ్చితంగా దళితుల కోసం అభివృద్ధి బాగుపడాలంటే దళిత బంధు కొనసాగించాలని చెప్పి దళిత బంధు బాధితులు అయితే కోరుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.